వచ్చే ఎన్నికల్లో జిల్లాలోని పదకొండు నియోజకవర్గాల్లో విజయం సాధించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇస్తాం నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్ కారుమూడి నాగేశ్వరరావు అన్నారు. శుక్రవారం స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంకు వచ్చిన కారుమూడి నాగేశ్వరరావు గారికి ప్రతాప్ కుమార్ రెడ్డి స్వాగతం పలికి నాయకులను కార్యకర్తలను పరిచయం చేసి అనంతరం మీడియాతో మాట్లాడారు.
మంచి కాదు, చాలా మంది ఉన్నారు.
మన కావలి నియోజకవర్గం రావటం తొలిసారిగా నెల్లూరు జిల్లా మరి కోఆర్డినేటర్గా జగన్మోహన్ రెడ్డి గారు పంపడం జరిగింది. మిథున్ మోహన్ మిథున్ రెడ్డి గారి మరి ఆయన్ని అకాలంగా అరెస్ట్ చేయటం, దాన్ని మరి ఇక్కడ కవర్ చేసుకుని చూసుకుని రమ్మని జగన్మోహన్ రెడ్డి గారు పంపించడం, మళ్ళీ నెక్స్ట్ నియోజకవర్గంగా మరి కావలి తొలిసారిగా రావటం జరిగింది. రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు మరి చక్కగా ఈ నియోజకవర్గాన్ని గతంలో ఎమ్మెల్యేగా కలిసి ఉన్నాం, చేసాం. మా నేను కూడా అప్పుడు ఎమ్మెల్యేని అసెంబ్లీలో కలిసేవాళ్ళం. మరి ఎప్పుడు కూడా కార్యకర్తల్ని, నాయకుల్ని, ప్రజల్ని గ్రామ అభివృద్ధి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం, పథకాల కోసం, అలాగే ఫండ్స్ కోసం కష్టపడే మనిషి, సొంతంగా కూడా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేటంలో ముందుండే మనిషి, మంచి వ్యక్తి, అందరినీ కలుపుకుపోయే వ్యక్తి ప్రతాప్ రెడ్డి గారు. మరి నెక్స్ట్ టూ హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఎమ్మెల్యేగా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ జిల్లా మరి పదకొండు సీట్లు నాకు మరి కని కందుకూరు కూడా నాకే ఉంది కాబట్టి ఈ పదకొండు సీట్లు గెలుపు కోసం నేను అందరినీ కలుపుకుంటూ చిన్న చిన్న పొరపచ్చులు ఉన్నా సరే సరి చేసుకుంటూ వీళ్ళ గెలుపు కోసం కష్టపడతానని జగన్మోహన్ రెడ్డి గారికి మేము అందరం కలిసి ఈ నియోజకవర్గాన్ని, ఈ జిల్లాని కానుకగా ఇస్తామని చెప్పి కోరుకుంటున్నాం.
ముఖ్యంగా మన రీజనల్ కోఆర్డినేటర్గా మిథున్ రెడ్డి గారి స్థానంలో ఈరోజు నియమించబడి మన జిల్లాకి వచ్చిన సందర్భంగా మొట్టమొదటిగా కావలికి ఇచ్చేసిన నాకు చిరకాల మిత్రులు, అదేవిధంగా నాతో పాటు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి, అదేవిధంగా మినిస్టర్గా పనిచేసిన వ్యక్తి ఈరోజు ఇక్కడికి రావటం చాలా సంతోషం. అన్నగడ ఒకటే చెప్తున్నాడు, ఈరోజు అన్న ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో గతంలో పదికి పది మనం చేసాం. అదేవిధంగా ఇప్పుడు అన్నగారి ఆధ్వర్యంలో పదకొండు కందుకూరుతో కూడా కలిపి పదకొండుకు పదకొండు మనం ఈసారి మళ్ళీ జగనన్నకి కానుకగా ఇవ్వాలి. దానికి అందరం కూడా కలిసి కలిసికట్టుగా అందరినీ సమన్వయం చేసుకుని ఎక్కడ ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా అందరం కలిసికట్టుగా ప్రజాసేవ చేస్తూ రాబోయే ఎన్నికల్లో గెలిపించాలన్నదే బాధ్యతగా పనిచేద్దాం మనమంతా. చిన్న చిన్న తేడాలు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా మనం అడ్జస్ట్ చేసుకొని ప్రతి ఒక్క నాయకుని కూడా మనం హక్కును చేర్చుకొని పార్టీ బలోపేతానికి ప్రజలకి సేవ చేసేదానికి ముందుండాలని కూడా కోరటం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే అనుభవం ఉంది, పెద్దరికం ఉంది. మనకు కావాలి నియోజకవర్గం ఒకటే ఒకటే కాదు, నెల్లూరు జిల్లాలో కూడా అందరినీ కలుపుకో కలుపుకొని పోగల శక్తి ఉంది. తప్పకుండా వారి ఆధ్వర్యంలో మనం అంతా కూడా కలిసికట్టుగా పనిచేసి జగనానికి నెల్లూరు జిల్లా నుంచి గతంలో ఏ విధంగా పదికి పది ఇచ్చామో అదేవిధంగా ఈసారి పదకొండు పదకొండు ఇవ్వాలని కూడా నేను మనసారా కోరుకుంటూ అన్నకి ఇక్కడికి వచ్చిన సందర్భంగా ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. గతంలో అన్న నేను బెంగళూరులో కూడా ప్రాజెక్ట్స్ పక్కపక్కన చేసేది. అప్పటి నుంచి మాకు అన్న పరిచయం. అందుకు నేను కూడా చాలా సంతోషపడుతున్నాను. Thank you thank you.